బంగారు ఆభరణాలపై డూప్లికేట్ హాల్మార్క్ గుర్తులతో జనాన్ని బురిడీ కొట్టిస్తున్న తయారీదారులను బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అధికారులు పట్టుకున్నారు. BIS జాయింట్ డైరెక్టర్ అర్జున్ ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్ పరిధిలోని ఓ బంగారు దుకాణంలో ఆకస్మిక తనిఖీలు చేశారు. లేజర్ మిషన్తో బంగారు ఆభరణాలపై డూప్లికేట్ హాల్మార్క్ వేస్తున్నట్లు గుర్తించారు. నకిలీ హాల్మార్క్ యంత్రాన్ని సీజ్ చేసి దుకాణం నిర్వాహకులపై కేసు నమోదు చేసినట్లు అర్జున్ తెలిపారు.
ఇల్లీగల్గా లేజర్ మిషన్ పెట్టుకొని ఫేక్ మార్కింగ్స్ గోల్డ్ ఆర్నమెంట్స్ పైన వేయడం అనేది చేస్తున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఇక్కడ చెక్ చేస్తే నిజంగానే ఇక్కడ ఆర్నమెంట్స్ కనిపించాయి. BIS logo అని వాడడం జరుగుతుంది. దాని ప్రకారం 22 క్యారెట్ 916 అనే ఒక ప్యూరిటీ ఫేక్ మార్కింగ్స్ అనేది పెట్టడం, దాని తర్వాత ఒక చిన్న లెటర్స్ అనేది వాళ్ళు పెడతా ఉన్నారు. సో ఇది బ్యాన్ చేశారు 2021 కంటే ముందు బ్యాన్ చేశారు అనమాట. ఆ నెంబర్స్ కంపల్సరీ BIS care అప్లికేషన్లో చెక్ చేస్తే మీకు తెలిసిపోతుంది. సో ఆ చెక్ చేసేటప్పుడు ఆ నెంబర్ ఇక్కడ 6 డిజిట్ నెంబర్ ఇక్కడ కొడితే మనకు తెలిసిపోతుంది whether it is chain, ring, అన్ని ఆర్నమెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ కంపల్సరీ డిఫరెంట్ డిఫరెంట్ ornament పైన ఉంటుంది. డేట్ ఆఫ్ హాల్ మార్కింగ్ అనేది కంపల్సరీ వస్తుంది. ఒక చిన్న షాప్లో పెట్టుకొని మన గోల్డ్ షాప్ వాళ్ళు అక్కడ పెట్టుకొని వాళ్ళు చేయడము డూప్లికేట్ ఫేక్ మార్కింగ్స్ అనేది చేస్తున్నారు. దానివల్ల మేము ఇప్పుడు ఐడెంటిఫై చేసి పట్టుకున్నాము రెడీ హ్యాండెడ్గా. సో దాన్ని పట్టుకొని మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేస్తామండి. సో పబ్లిక్ అనేది రిక్వెస్ట్ అదే చేస్తున్నాము, ఈ డూప్లికేట్ మార్కింగ్ చూసి మోసపోదండి.